బాలు నీ హంతకుడు అన్న రోహిణిని చంప పగలగొట్టి నిజాన్ని బయటపెట్టిన మీనా. అసలు బాలుని హంతకుడు అని రోహిణి ఎందుకంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సుశీల అయితే నేను ఊరికి వెళ్ళొస్తాన్రా, కానీ ఈ రోహిణి వాళ్ళు రూమ్ మాత్రం బాలు వాళ్ళకి ఇవ్వాల్సిందే, అది చూసుకునే బాధ్యత నీదే అని అంటూ ఉంటుంది సత్యంతో సుశీల అయితే. అప్పుడే ఇంకా అదేం ఉండదులేమ్మా, నువ్వు రూల్ పెట్టావు కదా, రూల్గానే ఉంటుంది, పైన గది తీసే వరకు ఈ రూల్ ఇలాగే ఉంటుంది అని సత్యం అంటాడు. అప్పుడే ఇంకా లేదురా, నేను ఇలా వెళ్ళిపోయిన తర్వాత మీనాని మాటలతో ఇబ్బంది పెట్టి ఎలాగైనా సరే తన ముద్దుల కొడుకుని ముద్దుల కోడల్ని గదిలోనే పెట్టాలని నీ భార్య ఆల్రెడీ లోపల లోపల ప్లాన్ వేసుకొని అనుకుంటూనే ఉంటుంది. మీనాని బాలుని మాటలంటే వాళ్ళు పౌరుషంతో ఇక ఆ గదిలోకి వెళ్ళరని మీ ఆవిడకి బాగా తెలుసు. బాలుని డైరెక్ట్గా అనలేదు కానీ మీనాని మాత్రం మాటలతో చిత్రవద చేస్తుంది. ఒకప్పుడు చూశాం కదా, ఇదిగో వీడున్నాడే ఈ రవిగాడికి ఆ రోజు శోభనం గది ఇవ్వలేదని మీనాని నోటికొచ్చినట్లు మాట్లాడిందంట కదా అని అంటూ ఉంటుంది సుశీల. మీకన్నీ ఫోన్లో బాగానే చేరవేస్తుంది మీ ముద్దుల మనవరాలు అని ప్రభావతి అంటూ ఉంటే, చూడు ప్రభా, నువ్వు ఒక ఆడదానివే, అలాంటిది మీనాని అంత మాట అన్నావు, నీకు ఇంత కూడా అసలు బాధ అనిపించలేదా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. దానికి ఇక ప్రభావతి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. అమ్మా మర్చిపోయానమ్మా, నువ్వు ఇంకో 2 రోజులుండు అని అంటూ ఉంటాడు సత్యం. ఇంకో 2 రోజులు ఎందుకురా అని అనంగానే, అదేనమ్మా మా పెద్దోడి పుట్టినరోజు వస్తుంది కదా, ఆ రోజు నువ్వు వాడికి ఇష్టమైనవన్నీ వండుతావు కదా, వండిన తర్వాత అప్పుడు వెళ్దు గాని అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని సుశీల అయితే, అవునరా వాడు కూడా ఉండుంటే నీకు నలుగురు కొడుకులు ఉండేవాళ్ళు, ఏం చేస్తాం విధిరాత అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక విధిరాత కాదు, నా కొడుకుని చంపేసి నాకు దూరం చేసింది ఎవరో మీకు తెలుసు కదా, మరి విధిరాత అంటారేంటి అని ప్రభావతి అయితే బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా మనోజ్ వంక కోపంగా చూస్తాడు సత్యం. అప్పుడే ఇక మనోజ్ అయితే రా రోహిణి అంటూ ఇక గదిలోకి వెళ్ళిపోతాడు. అదేంటి మీ అన్నయ్యని ఎవరు చంపారు అని శృతి అయితే అడుగుతూ ఉంటుంది రవిని. అవి తర్వాత చెప్తానులే, నువ్వు లోపలికి రా అని అంటూ రవి శృతిని కూడా తీసుకువెళ్ళిపోతాడు. అప్పుడే ఇక మీనా మాత్రమే ఉంటుంది. ఇక మీనా అయితే బాలుని నీళ్ళల్లోకి తోసేసి చంపేశాడని బాలు మీద తప్పుడు అభిప్రాయం ఉందని మీనాకి తెలుసు. అప్పుడే సుశీల అయితే, రే అనుకోకుండా జరిగిన దానికి వాణ్ణి దోషిని చేసి ఇన్ని సంవత్సరాలు కూడా ప్రభావతి ఆ విషయాన్ని మర్చిపోకుండా బాలు మీద ద్వేషాన్ని పెంచుకుంటూనే ఉందిరా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సత్యమైతే అంటూ ఉంటాడు, అవునమ్మా, బాలు ఏ తప్పు చెయ్యకపోయినా సరే శిక్ష అనుభవిస్తున్నాడు అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత ఇక మీనా అయితే టెర్రస్ మీద నుంచి బట్టలు తీసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి మనోజ్ని అడుగుతూ ఉంటుంది, ఏంటి మనోజ్, మీ అన్నయ్యని చంపిన హంతకుడు ఎవరు? అసలు అత్తయ్య అంత బాధపడుతూ వెళ్ళిపోయారేంటి? మీ అన్నయ్య చావుకి కారణమైన వాళ్ళు ఎవరు అని అడుగుతూ ఉంటే అవన్నీ ఇప్పుడు ఎందుకు రోహిణి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. మనోజ్, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, ఈ ఇంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను, దాంట్లో తప్పేముంది? అందులోనూ మీ అన్నయ్యని ఎవరో చంపారంటున్నారు, అసలు ఆ స్టోరీ ఏంటి చెప్పు అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే అది ఒకరోజు మేము మా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము, బాలుగాడు అక్కడే ఉండేవాడు. వెళ్ళినప్పుడు బాలు చెరువులో స్నానం చేస్తూ మా పెద్దన్నయ్యని రెచ్చగొట్టాడు. నువ్వు ఈత కొట్టు ఈత కొట్టు అని బలవంతంగా చెయ్యి పట్టుకొని చెరువులోకి లాగేశాడు. అప్పుడే ఇక చెరువులో ఒక్కసారి పోటు ఎక్కువ అవడంతో అప్పుడు ఆ వాగులో నుంచి వాడు కొట్టుకుపోయి చనిపోయాడు. అంతా కూడా బాలునే చేశాడని, బాలుని చిన్నప్పుడే అరెస్టు కూడా చేశారు అని మనోజ్ అయితే తను చేసిన తప్పుని దాచిపెట్టుకొని బాలుని తన అన్నయ్యని చంపేశాడని రోహిణికైతే చెప్తాడు. అప్పుడే ఇక రోహిణి అయితే బాలు ఏదో రౌడీయిజం చేస్తాడు, అందరినీ తిడతాడు, కొడతాడు, కానీ మంచివాడే, అర్థం చేసుకుంటాడు అని అనుకున్నాను, కానీ ఇలాగా సొంత అన్నయ్యనే చంపిన హంతకుడని నాకు తెలీదు అని అంటూ ఉంటుంది రోహిణి. అయినా ఆ అన్నయ్యని చంపడానికి అసలు బాలుకి చేతులు ఎలా వచ్చాయి అని ఇష్టం వచ్చినట్లు రోహిణి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే చూడు రోహిణి, ఇంతటితో ఈ గొడవ వదిలేసాయి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. తరువాత ఇక బాలు అయితే ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక మీనా మౌనంగా ఉంటుంది. మౌనంగా ఉన్న మీనాని చూసి బాలు అడుగుతూ ఉంటాడు, ఏంటి మీనా అలా మౌనంగా ఉన్నావేంటి, ఎవరేమన్నారు? అయినా షీలా డార్లింగ్ ఇంట్లో ఉంటే మా అమ్మ నిన్ను కోడలుగానే చూస్తుంది కదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటలకి మీనా అయితే ఎల్లుండు మీ పెద్దన్నయ్య పుట్టినరోజు అంటండి, అమ్మమ్మ గారు ఇవాళ వెళ్ళిపోదామన్నారు, కానీ మీ నాన్నగారే ఆపారు అని అంటూ మీనా అయితే చెప్తుంది. అప్పుడే బాలుకి పాతకాలంలో జరిగిందంతా కూడా గుర్తుకొస్తుంది. అలా గుర్తుకు రావడంతో అప్పుడే ఇక బాలు అయితే చాలా ఎమోషనల్ అవుతాడు. అవును, మా పెద్దన్నయ్య నాతో చాలా స్నేహంగా ఉండేవాడు, చాలా బాగా మాట్లాడేవాడు, వాడు ఇలా నాకు దూరం అవుతాడని అనుకోలేదు.
నా జీవితంలో అది ఒక మర్చిపోలేని సంఘటన అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీరు కానీ మీరు నేరం చెయ్యని దానికి మీరు దోషిగా నిలబడ్డారు. మీరు ఏ తప్పు చెయ్యలేదు. కానీ ఈరోజు కుటుంబం కోసం, మీ అమ్మ కోసం మీరే దోషిగా నిలబడి కన్న ప్రేమకి ఇన్ని సంవత్సరాలు దూరమయ్యారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకొని వాళ్ళు ఎవ్వరూ లేరు. అందరూ కూడా మిమ్మల్ని అపార్థం చేసుకునే వాళ్ళే అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు వాళ్ళ అన్నయ్య పుట్టినరోజు అయితే వస్తుంది. ఆ రోజునాడు ఇక ఫోటోని పెట్టి దండ వేసి అన్ని రకాల వంటలైతే వండుతారు. వండిన తర్వాత ఒక్కొక్కళ్ళు దండం పెట్టుకుంటూ ఉంటారు. ఈలోగా మీనాకైతే ఫోన్ వస్తుంది. మీనాకి ఫోను రావడంతో అప్పుడే ఇక మీనా పక్కకు వెళ్ళి ఫోను మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేశావు అని వాళ్ళమ్మని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా వాళ్ళమ్మని అలా అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, వీడు మళ్ళీ గుణాన్ని విడిపించడానికి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు. ఈ విషయం అల్లుడు గారికి తెలిస్తే అల్లుడు గారు మామూలుగా ఊరుకోరు, నాకు అదే భయమేస్తుంది అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక మీనా అయితే, చూడమ్మా, వీడు గుణాన్ని విడుదల చేయిస్తున్నాడని తెలిస్తే మా ఆయన అస్సలు ఊరుకోడు. మొన్న కూడా మా ఇంట్లో అక్కడ జరిగిన గొడవ అంతా కూడా తెలిసిపోతుందేమో అనుకొని నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఆ రోజు ఆయన షర్టు లేకుండా ఇంటికి వస్తే అందరూ కూడా అక్కడ ఏదో జరిగిందని, ఏదో గొడవ పెట్టుకొని వచ్చాడని ఆయన్ని మాటలతో చిత్రవద చేశారు. కానీ మన పుట్టింటి గురించి కానీ శివ గురించి కానీ ఆయన ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేదమ్మా అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి అయితే, ఓహో, ఆ రోజు బామర్దికి బావకి గొడవ జరిగిందన్నమాట. బాలు అరెస్టు చేయించిన గుణాని పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ శివ విడిపించడానికి ప్రయత్నిస్తున్నాడా? అసలు శివకి గుణాకి సంబంధం ఏంటి? అదే ఏదో జరుగుతుంది. వీళ్ళు ఆ రోజు అక్కడ ఏం జరిగిందో నిజాన్ని బయట పెట్టకుండా దాచిపెట్టారు. ఇప్పుడు అందరి ముందు ఆ నిజాన్ని నేను బయట పెడతాను. ఈ బాలుకి తగిన గుణపాఠం చెప్తాను. ప్రతిసారి నా భర్తని అడుక్కు తినేవాడా, లక్షలు మింగేసినోడా అంటూ నోటికొచ్చినట్లు ఎంతమంది ఉన్నా మాట్లాడుతున్నాడు. ఈరోజు నోటి మాట రాకుండా చేస్తాను అని రోహిణి అయితే వెళ్తుంది. మీనా మాటలు వినేసి తర్వాత అందరూ కూడా అలా మౌనంగా ఉంటారు. మౌనంగా ఉన్నప్పుడే, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పనా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఏంటమ్మా అది అని అనగానే, ఆ రోజు బాలు షర్టు లేకుండా ఎందుకు వచ్చాడా అని మీరు అనుకున్నారు. అక్కడ ఏదో పెద్ద గొడవే జరుగుంటుంది, అందుకే షర్టు లేకుండా వచ్చాడని మీరు అన్నారు. కానీ బాలు మీనా మాత్రం కాఫీ ఒలిగిందని, షర్టు ఎవరో తీసుకువెళ్ళిపోయారని ఏవేవో కబుర్లు చెప్పారు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అవునమ్మా, వీళ్ళు అలాగే కదా చెప్పారు అని అంటూ ఉంటుంది మరి అలా జరగలేదా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అయినా అసలు మా విషయాల్లో నువ్వు జోక్యం చేసుకుంటున్నావేంటి రోహిణి, ఆ విషయాలు నీకు అనవసరం అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక ఏంటి మీనా, నీ పుట్టింటి గురించి బయటపడుతుందని పాపం భయపడుతున్నావా? అత్తయ్య, ఆ రోజు బామ్మర్దికి బావకి గొడవ అయ్యింది. ఆ శివ బాలుని షర్టు విప్పి ఇచ్చేమని చెప్పాడు. అందుకే బాలు షర్టు విప్పేసి ఇంటికి వచ్చాడు. అక్కడ జరిగిందంతా తెలిస్తే వాళ్ళ పుట్టింటి వాళ్ళ గురించి మనం అపార్థం చేసుకుంటామేమో అని మీనా పాపం దాచిపెట్టేసింది. నిజం నిప్పు లాంటిది కదా, ఎప్పటికైనా బయటకు వస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అంటే అక్కడ అంత పెద్ద గొడవైందనమాట అని అంటూ ఉంటే, అవునత్తయ్య, అయినా బాలుకి ఒక బామర్దని, అన్నయ్యని, తమ్ముడని ఏమీ లేదు, ఇష్టం వచ్చినట్టు తనకి కోపం వస్తే ప్రవర్తిస్తాడు అని చెప్తూ ఉంటుంది రోహిణి. చూడు రోహిణి, అక్కడ జరిగిన గొడవ తెలుసుకున్నావు, నీ కడుపుబ్బరం తీరిపోయింది కదా, అత్తయ్యకి చెప్పావు. అత్తయ్య రేపటి నుంచి ఓ 4 సార్లు గుర్తొచ్చినప్పుడల్లా దెప్పి పొడుస్తూ ఉంటుంది. ఇదే కదా నువ్వు చూసి ఆనందపడాలనుకున్నావు, నీకు కావాల్సిన ఆనందం దక్కింది. అయినా ఏనాడైనా కనీసం నేను మీ నాన్న గురించి నేను ఒక్క మాటైనా మాట్లాడానా? కనీసం మీ నాన్న పేరేంటో కూడా నువ్వు ఇప్పటి వరకు ఎవరి ముందు బయట పెట్టలేదు. మీ నాన్న ఫోటోనైనా కనీసం నువ్వు మీ నాన్నతో దిగిన ఫోటోనైనా అత్తయ్యకి చూపించావా? కనీసం నీ భర్తకి చూపించావా? ఇవేమన్నా నేను అడిగానా? అడగలేదే అని అంటూ మీనా కూడా రోహిణికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాదు. అప్పుడే సుశీల అయితే, నువ్వు అడిగింది నిజమే మీనా, ఇప్పటి వరకు కూడా వాళ్ళ నాన్న ఫోటోని కానీ కనీసం వాళ్ళ నాన్న పేరు కూడా బయట పెట్టలేదు ఈ రోహిణి అని అంటూ ఉంటుంది సుశీల. బాగుంది అమ్మమ్మ గారు, నేను మీనా గురించి చెప్పినప్పుడు మాట్లాడరు, కానీ మీనా నా గురించి ఏదైనా అంటే మాత్రం మాట్లాడుతున్నారు. అయినా బాలుని మీరే పెంచారంట కదా, ఇలాగేనా పెంచేది? బాలు ఇప్పటి వరకు రౌడీయిజం చేస్తాడు, అందరితో గొడవ పెట్టుకుంటాడు, కనీసం అన్నయ్య అని మర్యాద కూడా ఇవ్వడు అని అనుకున్నాను. కానీ ఈరోజు ఇదిగో ఆంటీకి కడుపు కోతని మిగిల్చి అత్తయ్యకి కన్న కొడుకుని దూరం చేసిన ఒక హంతకుడని కూడా తెలిసింది అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని ఒక్కసారి బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే నోటుకొచ్చినట్లు నా భర్త గురించి మాట్లాడుకో అని అంటూ ఉంటుంది.
నీ భర్త నా భర్తని అడుక్కు తినేవాడని, లక్షలు మింగేసినోడని అన్నప్పుడు మరి నాకు కలగదా నొప్పి అని అంటూ, నీ భర్త తప్పు చేశాడు కాబట్టి నా భర్త దెప్పి పొడుస్తున్నాడు. అయినా నీ భర్తని ఎప్పుడూ కూడా నాశనం కావాలని నా భర్త కోరుకోలేదు. నీలా దొంగచాటుగా ఫోన్లో మాట్లాడడం విని అత్తయ్యకి చాడీలు చెప్పేదాన్ని నేనెక్కడా చూడలేదు. అత్తయ్య గురించి నీకు తెలుసు కదా, నా గురించి ఏ చిన్న విషయం తెలిసినా సరే అది జీవితాంతం దెప్పి పొడుస్తూనే ఉంటుందని అని అనంగానే, మరి నీ భర్త నా భర్త విషయంలో ప్రతి విషయాన్ని దెప్పి పొడవడం లేదా? అయినా అన్నయ్యని పొట్టన పెట్టుకున్నవాడు మరొక అన్నయ్యకి గౌరవం ఎలా ఇస్తాడులే అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సత్యం ఇక ఆపుతారా అని అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటి మావయ్య, ఎందుకు మీరు బాలుని అంటుల్లోకి వచ్చేస్తారు? మనోజ్ అంటే మీకు ఇష్టం లేదా? మనోజ్ని అన్నప్పుడు మీరెందుకు మాట్లాడరు అని అంటూ రోహిణి పెద్ద గొడవే చేస్తుంది. అప్పుడే ఇంకా ఇన్ని రోజులు బాలు ఒక రౌడీ అని అనుకున్నాను, కానీ ఇలా హంతకుడు కూడా అని అనుకోలేదు. ఇలా ఈ హంతకుడితో ఇంట్లో కలిసి ఉండాలంటేనే నాకు చిరాగ్గా ఉంది అని అంటూ రోహిణి అయితే ఇష్టం వచ్చినట్లు ఇక మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఎప్పుడూ లేంది తన కళ్ళంట నీళ్ళొస్తాయి. అది చూసిన మీనా తట్టుకోలేకపోతుంది. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి నోరు మూయించాలని చెప్పి నిజాన్ని బయట పెట్టాలని నిర్ణయించుకుంటుంది. అప్పటికి మనోజ్ అయితే ఇక వదిలే, ఎందుకు నువ్వు పదే పదే అదే మాట అంటున్నావు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు రోహిణిని. నువ్వు ఆగు మనోజ్, నిన్ను అన్నిసార్లు అడుక్కు తినేవాడని ఎన్నిసార్లు అన్నాడో మరి అప్పుడు మీనా ఆపలేదే, ఇప్పుడు నువ్వెందుకు ఆపుతున్నావో? నీకెక్కడో బాలు అంటే తమ్ముడని ప్రేమ ఉంది, కానీ అన్నయ్య అని ప్రేమ ఆ బాలుకి లేదు కదా అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే రోహిణి చెంప పగలగొడుతుంది. రోహిణి చెంప పగలగొట్టి మీనా అయితే అంటూ ఉంటుంది, ఎవరు హంతకుడు? నీ భర్తే హంతకుడు అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి అయితే, ఏంటే నువ్వు మాట్లాడేది? మనోజ్ హంతకుడేంటి? ఆ రోజు నాకు కడుపు కోతని మిగిల్చింది ఈ దుర్మార్గుడే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య, నిజ నిజాలు తెలుసుకోకుండా మాట్లాడకండి. ఆ రోజు ఈయన చేసిన త్యాగమే మీ కొడుకు ఈరోజు డిగ్రీల మీద డిగ్రీలు చదివేలా చేసింది. ఆయన అలా డ్రైవర్గా అందుకే ఉండిపోయారు. ఒక హంతకుడని జైలుకు వెళ్ళారు. చెయ్యని నేరాన్ని నెత్తిన పెట్టుకొని వెళ్ళారు. అడగండి మీ పెద్ద కొడుకుని మనోజ్ని అడగండి, మీ పెద్ద కొడుకుని ఎవరు చంపారో అని అంటూ ఉంటుంది మీనా అయితే. అమ్మ మీనా అని సత్యం అనంగానే, మావయ్య ఇన్ని సంవత్సరాలు కూడా మీరు గుండెల్లో దాచుకున్న బాధని బయటికి పెట్టండి, ఆయన్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, చెప్పండి మావయ్య అని అంటూ ఉంటుంది.
మీనా కూడా. అప్పుడే ఇక బాలు అయితే మీనా నువ్వు లోపలికి రా అని అంటూ ఉంటే, లేదండి మిమ్మల్ని హంతకుడు అన్నా వాళ్ళని నేను ఊరికినే వదిలిపెట్టను అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ప్రభావతి అయితే, రే మనోజ్ ఏంట్రా ఇదంతా, నువ్వు హంతకుడు అని ఆ మీనా ఎందుకంటుంది, అంత గట్టిగా ఎందుకు చెప్తుంది చెప్పరా అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే చెప్పకపోతే నా మీద ఉంటే చెప్పరా అని అంటూ ఉంటుంది. అయినా మౌనంగానే ఉంటాడు మనోజ్ అయితే. ఇక సత్యం దగ్గరికి వెళ్ళి మీరేదో నిజాన్ని గుండెల్లో ఏదో రహస్యాన్ని దాచుకున్నారని ఆ మీనా చెప్తుంది, అదేంటో మీరు చెప్పండి, లేకపోతే నేను సచ్చినంత ఒట్టే అంటూ సత్యమైతే సత్యంతో ఒట్టు వేయించుకుంటుంది ప్రభావతి. అప్పుడే సత్యమైతే ప్రభావతి మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేక మీనా చెప్పింది నిజమే, మన పెద్దోడు చావుకి కారణం మనోజే అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీరు చెప్పేది అని అనగానే, అవును ఆ రోజు పెద్దోడు వాగులోకి దిగను, ఈత కొట్టను, నాకు భయం నీళ్ళంటే అని చెప్పాడు. బాలు కూడా వద్దన్నాడు. మనోజ్ గాడే మన పెద్దోణ్ణి బలవంతంగా నీళ్ళల్లోకి తోసేశాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అలాగే రోహిణి కూడా మనోజ్ వంక చూస్తుంది. అప్పుడే ఇక రే మనోజ్ మీ నాన్న చెప్పింది నిజమేనా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా నన్ను క్షమించు, ఆ రోజు అన్నయ్యని బలవంతంగా నీళ్ళల్లోకి తోసేసింది నేనే, తోసేసి నేనెక్కడ జైలుకి వెళ్తానేమో అని భయంతో బాలు మీదకి ఆ నిందని వేశాను అని అంటూ ఉంటే ఆ మాట విని ప్రభావతి ఒక్కసారే కుప్పకూలిపోతుంది. అప్పుడే ఇక సత్యమైతే, అవును ప్రభా, నీకు మనోజ్ అంటే ఇష్టం, బాలు అంటే అప్పటికే నీకు నష్టజాతకుడని నువ్వు వాణ్ణి అసహించుకునేవా దానివి. నేను దూరమైనా అమ్మ తట్టుకోగలదు, కానీ ఇప్పుడు పెద్దన్నయ్య ఈ మనోజ్ గాడు దూరం అయితే అమ్మ తట్టుకోలేదు. మనోజ్ అంటే అమ్మకి చాలా ఇష్టం, అందుకని అమ్మ బాధపడకూడదని ఆ నింద నా మీద పడినా సరే నేను ఒప్పుకొని జైలుకి వచ్చాను నాన్న అంటూ ఆ రోజు బాలుగాడు చెప్పాడు. ఇన్ని సంవత్సరాలు వాణ్ణి నువ్వు దూరం పెట్టినా, నువ్వు అసహించుకున్నా ఈ మాట నీకు తెలిస్తే తట్టుకోలేవని ఒకే ఒక్క కారణంతో వాడు ఎప్పుడూ కూడా ఈ నిజాన్ని బయట పెట్టలేదు అని చెప్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి బాలుని చూస్తుంది. ఇక బాలు దగ్గరికి వెళ్ళి బాలుకి రెండు చేతులు జోడించి నమస్కారం చేసి, నీలాంటి గొప్ప మనసున్న కొడుకుని ఇన్ని రోజులు కొడుకుగా ఒప్పుకోకుండా దూరం పెట్టి చాలా బాధ పెట్టాను. నాలాంటి తల్లి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండదేమో, నన్ను క్షమించరా, నన్ను క్షమించు అని అంటూ ఇక క్షమాపణ అడుగుతుంది.
ప్రభావతి అయితే బాలుని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.